పేతురు మనుషులను పట్టే జాలరిగా చేస్తారా అన్నాడు. మూడున్నర సంవత్సరాలు కనీసం ఒక్క ఆత్మను కూడా పట్టుకోలేకపోయాడు. ఆ చిన్నది వచ్చి, నీవు ఆయనతో కూడా ఉన్నవాడివి కదా అని అంటే, ఓ చిన్న పిల్లకు సువార్త చెప్పటానికి భయపడి ఏమన్నాడు తెలుసా? అమ్మొట్టు, ఆయన పేరు నాకు తెలియదు అన్నాడు. అమ్మొట్టు, అసలు ఆ పేరే ఏం లేదన్నాడు. ఇంకా ఏమన్నాడు చెప్పమంటారా? తనను తను శపించుకోవటానికి మొదలు పెట్టాడంట. నేను ఆడేది అబద్ధం అయితే, ఆయన నాకు తెలియదంటే తెలియదు, నేను ఆడేది అబద్ధం అయితే నేను నాశనం అయిపోతా. నాకు ఒక మంచి కూతురు ఉంది, ఆ కూతురి నాకు నాశనం అయిపోతా, నేను ఆడేది అబద్ధం కాదు. ఒకవేళ నేను అబద్ధం ఆడితే ఆడేది అబద్ధమే కానీ మరల తను తను శపించుకుంటా ఉన్నాడు. నేనంట మూడున్నర సంవత్సరాలు కనీసం ఒక్క చేపను కూడా పట్టల, ఒక్క చేపను కూడా పట్టల. సరే, సారీ, చేప అంటే ఆత్మల పట్ల. యేసు ప్రభు వారు పునరుద్ధానుడై ఆయన ప్రత్యక్షమైన తర్వాత, ఆ తర్వాత పేతురు వారి మనసులో, ఏ ఇక నేను ఎంత సేవ చేసినా ఇంతేలే, నా వల్ల కాదులే ఆత్మలను పట్టడం అని చెప్పి తిబిరియా సముద్రానికి చేపలు పట్టుకోవటానికి వెళ్ళాడు. రాత్రి అంతా చేపలు పట్టాడు, రాత్రంతా చేపలు పట్టాడు, సారీ రాత్రంతా వల వేశాడు, ఒక్క చేప కూడా పడల. వల వేశాడు, ఒక్క చేప కూడా పడల. తెలతెలవారుతూ ఉండగా ప్రభు అక్కడికి వచ్చి, పేతురు నీ వలను కుడి ప్రక్క వేయి అన్నాడు. వేసాడో లేదో వల లాగుతూ ఉంటే నూట యాభై మూడు చేపలు పట్టాయంట. చూడండి, రాత్రంతా ప్రయాసపడితే ఒక్క చేప దొరకల. బిగబట్టాడు దేవుడు. ఒక్కసారి గుప్పెళ్ళు విప్పాడు, నూట యాభై మూడు చేపలు. విన్నారు ఈ మాట? నూట యాభై మూడు చేపలు. ఎందుకో తెలుసా? కుడి ప్రక్క వల వేశాడు. దీని ఆత్మీయ అర్థం ఏంటో తెలుసా? పేతురు, ఒక్క ఆత్మను కూడా సంపాదించలేకపోయాను అని అనుకుంటున్నావు కదూ, కుడి ప్రక్క విలువై, కుడి ప్రక్క వలవై. కుడి ప్రక్క అంటే దేవుని కుడి పార్శ్వాన్ని కూర్చొని విజ్ఞాపన చేయటం. దైవజనమా, దేవుడు బిగబట్టినట్లుగా ఉందా? విజ్ఞాపన చేయి. దేవుని దగ్గర నుంచి సహాయం రానట్లుగా ఉందా? ఆయన సన్నిధిలో మోకరించి ఆయన కుడిపార్శ్వాన్ని కూర్చొని దైవ సన్నిధిలో విజ్ఞాపన ప్రార్థన చేయి. ఎంత బిగబట్టాడో ఒక్కసారి గుప్పెళ్ళు విప్పుతాడు ఆయన, గుప్పెళ్ళు విప్పుతాడు ఆయన. ఆమేన్.
యేసు ప్రభు వారు చెప్పినట్లుగానే ఆ పేతురు వారు పది రోజులు పది రోజులు యెరూషలేములో మేడగది మీద పది రోజులు ప్రార్థన చేశారు. ఆయన ఆయనతో పాటు అపోస్తులు దరిదాపుగా నూట ఇరవై మంది పురుషులు, ఇంకా అనేక మంది స్త్రీలు పది రోజుల పాటు ఎడతెగకుండా ఆయన కుడిపార్శ్వన విజ్ఞాపన చేశారు. అద్భుతం. పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చారు. పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావటంతో పేతురు వారు నిలవబడి దేవుని వాక్యం ప్రకటించటం ప్రారంభించాడు. అద్భుతం తెలుసా? ఒకేసారి పదిహేడు దేశాలకు చెందిన ప్రజలు అక్కడుంటే ఆ పదిహేడు దేశాలకు చెందిన ప్రజలకు దేవుని వాక్యం ప్రకటించాడు. ఆ వాక్యం అట్లా స్ప్రెడ్ అయ్యి, మీకు తెలుసా, ఆ రోజుల్లో నూట యాభై మూడు దేశాలు ఉండేయట ఆ రోజుల్లో. ఇప్పుడు రెండు వందల దేశాలు, రెండు వందలకు పైగా దేశాలు అంటాం కదా. పేతురు వారు అక్కడ సువార్త ప్రకటించేటప్పటికీ ఇంచుమించు ప్రపంచ దేశాల్లో నూట యాభై మూడు దేశాలు ఉన్నాయట. ఎప్పుడైతే పదిహేడు దేశాల వాళ్ళు అక్కడ దేవుని వాక్యం విన్నారో ఆ సువార్తను అనేక దేశాలకు మోసుకొని వెళ్ళారు. రక్షించబడిన ఐదు వేల మంది, ఎస్ రక్షించబడిన ఐదు వేల మంది, ఆ తర్వాత సారీ రక్షించబడిన మూడు వేల మంది, ఆ తర్వాత రక్షించబడిన ఐదు వేల మంది ఆ సువార్త విని సువార్తను ప్రపంచ దేశాలకు మోసుకుని వెళ్ళారు. బా, ఒక్క ప్రసంగం నూట యాభై మూడు దేశాలకు తీసుకుని వెళ్ళింది తెలుసా? తెలుసా? ఒక్క ప్రసంగం నూట యాభై మూడు దేశాలకి. బాబోయ్, విన్నారా? ఒక్క ప్రసంగం నూట యాభై మూడు దేశాలకి. ఒక్క ప్రసంగానికి మూడు వేలు, ఐదు వేలు. బెగబట్టి బెగబట్టి ఒక్కసారి గుప్పెళ్ళు విప్పాడు. తమ్ముడు, పేతురు దేవుడే నీ దేవుడు. ఆమేన్. పేతురు దేవుడే నీ దేవుడు. అయితే నువ్వు ఒకటి నేర్చుకో, దేవుని కుడిపార్శ్వాన్ని కూర్చొని విజ్ఞాపన చేయటం మర్చిపోకు, మొరపెట్టడం మర్చిపోకు, ఆయన సన్నిధిలో కన్నీళ్లు కార్చటం మర్చిపోకు. దేవుని సన్నిధిలో కూర్చొని కనిపెట్టు, కనిపెట్టు, ప్రార్థించు, కనిపెట్టి ప్రార్థించు, కనిపెట్టి ప్రార్థించు, కనిపెట్టి ప్రార్థించి విజ్ఞాపన చేయి. బిగబట్టి బిగబట్టి ఒక్కసారి దేవుడు గుప్పెళ్ళు విప్పుతాడు. పేతురు వారే కాదు, మీకు వాక్యం చెప్తున్న మీ అన్న నేనున్నానే. మేము పరిచర్య ప్రారంభించేటప్పుడు ఎన్నో ఆశలతో, మేమే ఏముంది, ఏ సేవకుడైనా సేవకు వచ్చేటప్పుడు ఎన్నో కలలుగంటూ వస్తాడు.
అంతకంటే ఎక్కువ కలలు కంటూ వచ్చాం. నాకు తెలిసి చాలా సంవత్సరాలు దేవుడు చేయి బిగబట్టాడు. బిగబట్టినప్పుడు నేను అనుకున్నా, దేవుడు నన్ను పిలిచాడు అనుకున్నా. అది దేవుని పిలుపో నా భ్రమో, దేవుని చిత్తంలో లేకుండా నేను సేవకు వచ్చానేమో, వద్దు, మరలా తిరిగి ఉద్యోగానికి వెళ్దాం, తిరిగి మన బ్రతుకు తెరువు మనం ఏదో చూసుకుందాం. సైతానుగాడు పదే పదే అనేవాడు, పదే పదే అనేవాడు, నువ్వు సేవ చేయలేవు, ఎంత కష్టపడ్డా నువ్వు ఆత్మలు సంపాదించలేవు, తిరిగి వెళ్ళిపో అని పదే పదే గుండెల్లో భయం పుట్టించేవాడు. నిజమే, చాలా సంవత్సరాలు దేవుడు అట్లా బిగబట్టాడు. ఈరోజు చెప్పమంటారా, బిగబట్టి బిగబట్టి ఒక్కసారి గుప్పెలు విప్పాడు. గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా పరిచర్యను దేవుడు దీవించాడు. ఎస్, ఈ స్థలంలో ప్రతి ఆదివారం సెంట్రల్ మందిరంలో ప్రతి ఆదివారం నాలుగు ఆరాధనలు జరుగుతాయి. ప్రత్యేకంగా రెండు ఆరాధనలకు మందిరం టోటల్ ఫుల్ ప్యాక్ అయిపోద్ది. ఉప్పల్లో మూడు ఆరాధనలు జరుగుతాయి. అనేక చోట్ల దేవుడు బ్రాంచ్ మందిరాలు ఇట్లా బిగబట్టి బిగబట్టి లక్షల కొలది ఆత్మలకు దీవెన కారణంగా మార్చాడు. మిమ్మల్ని ఎస్ మీకు ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వటానికి మాట చెప్తున్నాను. మన ఇమ్మానియేల్ మినిస్ట్రీస్ ఇమ్మానియేల్ మినిస్ట్రీస్ YouTube channel ద్వారా ఒక్క రోజుకొచ్చి, మెయిన్ ఛానల్ ద్వారా ఒక్క రోజుకొచ్చి ఇంచుమించు ఐదు లక్షల నుంచి ఏడు లక్షల మంది ప్రజలు వాక్యం వింటారు. వాట్సాప్ స్టేటస్లు కానివ్వండి, యూట్యూబ్ లైవ్ కానివ్వండి, ఒక్క రోజుకొచ్చి ఐదు లక్షల నుంచి ఏడు లక్షలు. ప్రభా ఒక వంద మంది ఆత్మల్ని చాలు ప్రభా అని అనుకున్న బ్రతుకులు లక్షల కొలది దేవుడు చేశాడు. బిగబట్టి బిగబట్టి పేతురు దేవుడే నీ దేవుడు. నీ జీవితంలో బిగబట్టాడా? కుడి పార్శాన కూర్చో, కనిపెట్టు. కుడి పార్శాన కూర్చో, కనిపెట్టు. బిగబట్టి బిగబట్టి ఒక్కరోజు గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా నీ విషయమై దేవుడు గుప్పెలు విప్పునుగాక. ఏ విషయంలో బిగబట్టాడో బిగబట్టబడిన దేవుని బాహువు ఈ గడియలో విప్పబడినట్లుగా మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. ఏకీభవిస్తారా?